Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న మూసాపేట మండలంలో రామస్వామి గుట్టపైన ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన విషయాలు, విశేషాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రామలింగేశ్వర స్వామి ఆలయం నుండి మనం కింది భాగానికి దిగిన తర్వాత మనం మెట్ల ద్వారా కిందికి వెళ్తే మనకి కోనేరు కనబడుతుంది. ఆ కోనేరు కన్నా ముందుగా మనకు అక్కడ ఒక శిథిలావస్థ ఆలయం మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ శిథిలావస్థ ఆలయం ఈ విధంగా ఉండడానికి కారణం ఏంటి అని మనం పరిశీలిస్తే ఈ నిర్మాణం జరిగి చాలా కాలం కావడమే ఇక్కడ ప్రధాన కారణము. అంతేకాకుండా కొంతమంది దుండగులు గుప్త నిధుల కోసం వాటిని తవ్వే ప్రయత్నం చేసినట్టు ఇక్కడ ఉన్న ఆనవాళ్ళు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. అయితే ఈ యొక్క ఆలయము ఎప్పటి ఆలయము, ఎవరు కట్టించారు, ఏ దేవుడికి సంబంధించిన ఆలయం అనేది మనకు స్పష్టంగా అయితే తెలియదు. ఇక్కడ ఈ విధంగా ఆలయం కట్టించడానికి గల కారణం ఏంటి అనేది కూడా మనకైతే తెలియదు. ఈ ఆలయానికి ముందు భాగంలో మనకు చిన్నపాటి రాతి స్తంభం ఉంది. కందూరు ఆలయంలో కూడా ఇటువంటి రాతి స్తంభాన్ని అయితే మనం చూసినాం. అంతేకాకుండా ఆ రాతి స్తంభం పక్కకి ఒక ప్రత్యేక ఆకారం కల ఒక శిల్పం కూడా కనబడుతుంది. ఈ శిల్పం కూడా మనకి కందూరు ఆలయంలో కనబడింది. అంటే ఈ యొక్క ఆనవాళ్ళ ఆధారంగా ఆ కందూరు ఆలయాన్ని కాకతీయ రాజు అయిన ప్రతాపరుద్రుడు కట్టించిండు కాబట్టి ఈ యొక్క ఆలయానికి కూడా ఆ కాకతీయులకి ఏదైనా సంబంధం ఉండి ఉండడానికైతే అవకాశం అయితే ఉంది. పూర్తిగా అయితే ఈ ఆలయం అనేది ధ్వంసమైతే అయ్యింది. దీన్ని పునర్నిర్మిస్తే కనుక చాలా బాగుంటుంది. కాకపోతే పునర్నిర్మాణం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ ఆలయానికి వెనుక భాగంలోనే మనకి కోనేరు ఉంది. ఈ కోనేరు అత్యాధునికంగా లేకపోయినప్పటికీ అప్పటి కాలానికి అనుకూలంగా అయితే ఉంది. ఈ కోనేరుని మనం బాగా పరిశీలిస్తే అప్పటి కాలానికి చెందిన నిర్మాణదారులు చాలా వ్యూహాత్మకంగా ఈ కోనేరును కట్టిండని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ కోనేరుకు చుట్టుపక్కల ప్రాంతాన్ని మనం పరిశీలిస్తే ఈ కోనేరుకు చుట్టుపక్కల మనకు ఎక్కువగా గుట్టలు అయితే కనబడుతున్నాయి. అంతే ఎప్పుడైనా వర్షాకాలంలో కావచ్చు, మామూలు సమయంలో కావచ్చు, వర్షం పడ్డప్పుడు పైన పడ్డ వర్షపు నీరు కిందికి జారుతుంది. ఆ విధంగా జారినప్పుడు ఆ నీరు వృధాగా కిందికి వెళ్ళిపోకుండా ఇక్కడ కోనేరుగా కట్టే ప్రయత్నం చేసిండ్రు. అంటే అప్పటి కాలం నిర్మాణదారులు సహజ సిద్ధంగా ఏర్పడిన దానికి అనుకూలంగా మలుచుకొని నిర్మించుకునే ప్రయత్నం చేసిండ్రు. అప్పటి కాలంలో ఉన్న భక్తులు ఈ కోనేరులో స్నానం చేసి ఇక్కడ శిథిలావస్థలో ఉన్న గుడిలో దర్శించుకొని మెట్ల మార్గం ద్వారా రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఉండవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.